నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weaves Narayana Reddy గారు మీ అందరికీ పరిచయమే. ఈ రోజు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
ప్యూర్ హ్యాండ్లూమ్
ఎలా అయిపోయిందంటే చాలా వరకు నాకు తెలిసిన సబ్స్క్రైబర్లు కనెక్ట్ అవడం దాన్ని బట్టి Satyabhama Designer Weaves అంటే డిజైనర్ శారీస్ ప్యూర్ దొరుకుతున్నాయి అనే ఒక మాట అనేది బాగా స్ప్రెడ్ అవుతుందండి. నిజం కూడా, ఎందుకంటే చిన్న చీరలు ఉండవా అని కాదు, 2000 3000 చీరలు మనకి ఎక్కడైనా దొరుకుతాయి. 3000 నుంచి దాంట్లో బెస్ట్కి వెళ్తున్నారు. అక్కడి నుంచి అన్నీ కూడా మనకి దేశవ్యాప్తంగా ఉన్న ప్యూర్లు అన్నీ కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇక టస్సర్లో అయితే మీకు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్, మైసూర్ సిల్క్లో ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్, ఇలా అన్నీ కూడా ప్యూర్ వెరైటీలో వెళ్తున్నారు. నేను కూడా కొన్ని ఫ్యాబ్రిక్స్ చూడలేదు, కొన్ని ఏంటంటే చాలా చూడలేదు. నారాయణ రెడ్డి గారు పరిచయం చేస్తుంటే చాలా ఫ్యాబ్రిక్స్ చూసుకుంటూ వస్తున్నాను. టస్సర్లో అయితే వాళ్ళు చూసేవన్నీ కూడా స్పెషల్ డిజైన్సే,
రా సిల్క్ ఉన్నాయండి, ప్యూరు టెస్సరు ఉన్నాయి రెండు.
రెండు ఉన్నాయి. సో అవి మనం ఈరోజు వీడియోలో చూడబోతున్నామండి. అంతకంటే ముందు మీరు శని ఆదివారాలు ఈ వీకే స్పెషల్ అని చెప్పారు కదా,
ఈ వీకెండ్ స్పెషల్ ఎగ్జిబిషన్ అండి. 20% నుంచి 40% వరకు
అంటే ఎంటైర్ స్టోర్ ఉందా?
ఎంటైర్ స్టోర్ పర్టికులర్ కొన్ని మ్యాక్సిమం ఎంటైర్ స్టోర్ పైన ఉంటుంది.
ఓకే,
20 నుంచి 40 వరకు. కొన్ని ఫ్యాబ్రిక్స్ మీద 40 ఉంటుంది, కొన్నిటి మీద 30 ఉంటుంది, కొన్నిటి మీద 25, 20, 35 అలా ఉంటుంది.
అలా ఉండొచ్చు. అచ్చా, చాలా మంచి అవకాశం ఉంది. అయితే ఇందులో టస్సర్లు ఇవన్నీ కూడా ఉంటాయి మనకి మామూలుగా.
టెస్సర్స్ ఉంటాయి, ప్యూర్ సిల్క్స్, మైసూర్ సిల్క్స్ ఉంటాయి, అలాగే చందేరీస్ ఉంటాయి, రా సిల్క్స్ ఉంటాయి,
అసలు మామూలుగానే డిజైనర్ వీవ్స్ అంటే అన్ని ప్యూర్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ మనం ఖాదీ జామ్దాని
అన్ని ప్యూర్. ఖాదీ జామ్దాని అండి, ఖాదీ జామ్దాని ఉంటాయి. ఇది అదని కాదండి, మొడాల్ సిల్క్స్ ఉంటాయి. అలా మనకి 20 నుంచి 40 వరకు అన్ని శారీస్ మీద డిస్కౌంట్ ఉంటుంది.
స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు ఈ శని ఆదివారాలేనండి.
స్పెషల్
బహుశా నేను వీడియో రిలీజ్ చేసిన 2 రోజులకే అనుకోండి. ఇంకా శని ఆదివారాలు మీకు స్పెషల్ ఎగ్జిబిషన్ అండి సత్యభామ డిజైనర్ వీవ్స్లో, వెన్యూ డైరెక్ట్ స్టోర్లోనే. ఆల్ అంటే ఎంటైర్ స్టోర్ మీద ఉన్న ప్యూర్ వెరైటీల్లో 20 నుంచి 40% వరకు డిస్కౌంట్ ఉంది. కొన్ని 20, 25, 30, 35, 40 అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇక ఈ రోజు మాత్రం మనం Pure Raw silk tussar కూడా చూసేద్దాం.
టస్సర్ అండి, ప్యూర్.
ఓకేనండి, స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ వచ్చేసి Pure Raw silk అండి, హ్యాండ్లూమ్ రా సిల్క్, లైట్ వెయిట్
చాలా బాగుంది, చాలా బాగుంది. ముట్టుకుంటే కూడా అసలు ఎంత బాగుందో శారీ.
మెరుస్తుంది. అలాగే లైట్ వెయిట్, చిన్న కడ్డీ బోర్డరు, ప్లెయిన్ వస్తుంది. మనకేంటంటే పళ్ళు బ్లౌజు డిజైన్ వస్తుంది.
చాలా బాగుంది, డిజైనర్గా వచ్చినట్టుంది కదా.
డిజైనర్గా వచ్చిందండి చూడండి. దీనికి వచ్చేసి మనకి ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క
బ్లౌజ్ చాలా బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కాదండి, ఇది డిఫరెంట్గా వచ్చింది, design వచ్చింది.
ఓకే ఓకే, కాదు బ్లౌజ్ కాదు, లోపల design, sorry
హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది.
half and half వచ్చిందండి. నాకు తెలిసి బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది మేడం, ప్లెయిన్ వచ్చిందంటారా?
లేదండి, ప్లెయిన్ వచ్చింది. ఇది మనకి బాడీ అంటే 2.5 మీటర్స్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది.
ఓకే,
మనకి ఇటు సైడ్ వచ్చేసి ఫ్రిల్స్ పార్ట్లో
అచ్చా, హాఫ్ అండ్ హాఫ్. మళ్ళీ కుచ్చుల దగ్గర మనకు అది వస్తుందండి డిజైన్, బ్యూటిఫుల్గా ఉంది.
కుచ్చుల దగ్గర డిజైన్ వచ్చింది,
అంటే లంగావని టైప్ లాగా వెరైటీగా వచ్చింది.
వెరైటీగా వచ్చింది. పళ్ళు చూస్తారండి, ప్లెయిన్ వచ్చింది అనమాట.
ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి. ఎంతవరకు ఉందమ్మా ఇది? ఇది 12,000 ఉంది. దీని మీద ఏమైనా మాకు డిస్కౌంట్ ఉందా?
ఉంటుందండి. 30% డిస్కౌంట్లో ఉన్నాయి ఇవి.
30% వరకు డిస్కౌంట్ ఉంది. అలా చూసుకున్నప్పుడు మనకి 8400కి వచ్చేస్తుందండి. Pure raw silk, మళ్ళీ అందులో డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఇది కూడా Pure Raw silk,
అన్నిటికీ డిస్కౌంట్ చెప్పలేం కాబట్టి ప్రతిది ఈరోజు చూపించే ప్రతి శారీకి 30% ఉంటుందండి. ఒరిజినల్ ప్రైస్ చెప్తాం, దానిలో మీకు 30% వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
అది మీరు లెస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా మధుబని ప్రింట్ స్టైల్ లాగా, అంటే ఏదో విలేజ్ థీమ్ ఇచ్చారు స్టోరీ,
విలేజ్ థీమ్ లాగా తీసుకుని ప్రతిసారి unique piece, pure raw silk, handloom raw silk, plain blouse.
కానీ చాలా బాగుందండి. క్వాలిటీ ముట్టుకుంటేనే మనకు బాగా తెలుస్తుంది. ఇది కూడా ఎంత ఉందమ్మా? చాలా బాగుంది.
13,500 ఉందండి. దీని మీద 30% ఆఫ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ రా సిల్క్లో మనకి పిచ్వాయి ప్రింట్ స్టైల్ బార్డర్లో ఇచ్చారు. పైన చెక్స్ వచ్చి ఎంత బాగుందోనండి శారీ కదా.
అవునండి.
దాని బ్లౌజ్ ఖచ్చితంగా డిఫరెంట్ బ్లౌజే. బాబా బ్యూటిఫుల్గా ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఈ బ్లౌజే మనం 3000 పెట్టాలి మ్యామ్ మ్యాక్సిమం.
అవును, ఎందుకంటే మనం మీ దగ్గర వర్క్ అయినవి చూసాం కదా, బ్లౌజులు తెచ్చుకున్నాం, నా మేడం తెచ్చుకుంటే నాకు కూడా తెచ్చిపెట్టారు.
టెస్సర్ అదే ప్యూర్ రా సిల్క్కి. చూసారు కదా,
ఇవి చాలా బాగున్నాయండి. ఇది వచ్చి మనకి 13,000 ఉంది.
ఇది 13,000 ఉందండి. దీని మీద 30% ఆఫ్ వస్తుంది.
అచ్చా, ప్రతి చీర మీద అండి ఇవాళ చూపించే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇదంతా కూడా ప్యూర్ రా సిల్క్లో అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. వీటి మీద Flat 30% డిస్కౌంట్ ఉంది
మనం ఇదివరకు ట్రెడిషనల్ చేసాం కదా రా సిల్క్, అవి కాకుండా ఇప్పుడు ఈ కొత్తగా వచ్చాయి అన్నమాట.
కదా.
ఇప్పుడు
చాలా బాగున్నాయి ఇవి మనకి డిజైనర్ శారీ లాగా స్పెషల్గా కట్టుకుంటే
మనం స్టోర్ ఓపెనింగ్ అప్పుడు శారీస్ మీదే డిస్కౌంట్ ఇవ్వడం కాదండి, ఇప్పుడు కొత్తగా వచ్చిన శారీస్ మీద కూడా డిస్కౌంట్ రన్ అవుతుంది.
ఇస్తున్నారు
20 నుంచి 40 వరకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క ఫ్యాబ్రిక్ మీద ఒక్కొక్క కాస్ట్ అనేది ఉంటుంది.
ఒక్కొక్క కాస్ట్.
దీని మీద దాని మీదకి అట్లా ఉండదండి, పర్టికులర్గా స్టోర్కి వస్తే తెలుస్తుంది.
అది దాన్ని బట్టి చూసుకుని మీరు తీసుకోవచ్చు. అలాగే ఈ శని ఆదివారాలు స్పెషల్ ఎగ్జిబిషన్ స్టోర్లోనే ఉందండి. అన్ని శారీస్ మీద ఎంటైర్ స్టోర్ మీకు 20 to 40% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఇది మళ్ళీ పల్లెటూరు థీమ్ ఇచ్చారు. అది హ్యాండ్ పెయింట్ అండి, మొత్తం హ్యాండ్ పెయింటే.
విలేజ్ కాదండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది,
అది హ్యాండ్ పెయింట్ ఇచ్చి ప్లస్ మళ్ళీ మనకి ఇక్కడ వీవింగ్ స్టైల్ వచ్చింది. ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కూడా మంచి కలర్, చాలా బాగుంది.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 13,000 అండి.
13,000 బ్యూటిఫుల్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మనకి Pure Raw silk. ఇప్పుడు మీరు అన్నట్టు అలా 10 ఏళ్ళు కట్టొచ్చు ఈ చీర కదా, అంతే,
ప్యూర్ రా సిల్క్ అండి, కట్టొచ్చు. ఎన్ని సంవత్సరాలు కట్టినా ఇంక ఇలాగే ఉంటుంది. అదేమైనా కలరు మాయడం కానీ పాత పడిపోవడం కానీ ఏమి ఉండదు.
అలా ఉండదు అసలు. అవును,
దానిలోనే మరొక కలర్.
నేను ఇప్పుడే కాదండి, మనకి అక్కడ KPHB metro station దగ్గర ఉన్నప్పుడు ప్యూర్లన్నీ నారాయణ శారీస్లో తీసుకున్నాను కదా. 2 years తర్వాత కట్టిన చీర కూడా ఇప్పుడు మీరు ఇది నమ్మరు, నేను ఇది బుక్ చేసింది ఎప్పుడు అమెరికా వెళ్ళిన కొత్తలో ఈ చీర. మీకు ఇంకో చీర ఉన్నట్టుంది, ఒకటే ఉంది, మరి ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఒకటే ఉందండి, మళ్ళీ తెప్పించరా మా సబ్స్క్రైబర్లకి, కష్టం అనేసారు. అది ఇదైతే ఒకటి ఉందండి, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది షూట్ జరిగినప్పుడు నేను మేడం చెప్పాను, నాకు ఈ చీర కావాలండి చాలా బాగుందని. ఇవాళ నేను రీల్ కూడా పెట్టాను. బార్డర్ అంతా మనకి బాందిని వచ్చి చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్. ఇది ఎప్పుడు చెప్పాను అనుకున్నారు? లాస్ట్ సెప్టెంబర్లో నేను అమెరికాకి వెళ్ళి వెంటనే మనం వీడియో చేస్తే చెప్పాను.
అవునండి.
1 ఇయర్కి ఇవాళ కట్టానంటే ఇప్పటికీ కూడా అదే షైనింగ్. మీరు ఇప్పుడు మాసిపోదు అనే మాటకి నేను చెప్తున్నాను అనమాట.
ఏజ్ కూడా మీకు చిన్న ఏజ్ లాగా కనిపిస్తుంది.
<laughs> చాలా బాగుందండి. అంటే 1 ఇయర్ తర్వాత కూడా మనకు అదే మెరుపు అదే, ఎందుకంటే ప్యూర్కి వెళ్ళి మంచి క్వాలిటీ ఇస్తే ఏ స్టోర్ వారు ఎవరైనా సరే చీర పాడవదు, ఎన్నాళ్ళైనా బాగుంటుందండి. అందుకే ప్యూర్ అనేవి కొంచెం కాస్ట్ ఉంటాయి, మీరు అది చూసుకుని తీసుకోండి.
7,500 అండి.
ఒక్కటి ఉంది 7,500లో ఉందండి, ఇది ఒక్కటే ఉంది.
ఇది కూడా 20% ఆఫ్ ఉంటుందండి.
ఓకే,
7,500 కూడా 20% ఆఫ్ ఉంది. ఇది ఒక్కటే శారీ ఉంది.
ఒక్కటే ఉంది, కానీ కలర్ మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు ట్రెండింగ్ అది, మరి ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు.
ప్యూర్ సిల్క్ బ్లౌజ్ వస్తుంది. మేడం వేసుకున్నారు కదా, ఇది పట్టు బ్లౌజ్ వస్తుందండి.
అవునండి, చాలా బాగుంది.
దీనికి
పట్టు బ్లౌజ్ వచ్చింది, చాలా చీర కూడా చాలా కంఫర్ట్ ఉందండి. పొద్దునుంచి చీరతోటే ఉన్నా. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, బ్లౌజులు హైలైట్ అండి.
మనకి బ్లౌజ్. అవునండి,
Pure Raw silk పట్టు వస్తుంది, ప్యూర్ అండి. ఇంక ఇందులో మళ్ళీ ఎటువంటి డౌట్ లేదు ఇంక మీకు, అంతే.
ప్యూర్ అన్నప్పుడు ఇలాగే ఉంటాయండి. అంటే హడావుడిగా అట్లా ఏమి ఉండవు ప్యూర్ అనేది.
ఉండవు ఉండవు ఉండవు. ఎందుకంటే పళ్ళు అంతా కూడా డిఫరెంట్గా. ఇప్పుడు ఇది చూడండి, ఇది కాశ్మీరీ స్టైల్ ఇచ్చారు మనకి.
అవునండి,
పళ్ళులో డిజైన్ అంతా కూడా ఎలా ఇచ్చారంటే కాశ్మీరీ పెయింట్ స్టైల్లో ఇచ్చారు. చాలా బాగుంది, చూస్తే కాశ్మీరీ శారీ లాగా ఉంది.
అవును.
దీని బ్లౌజ్ మళ్ళీ మనకి డిఫరెంట్గా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, డిజైన్ వచ్చింది.
దీనికి లేదండి, డిజైన్ వచ్చింది.
బ్యూటిఫుల్ శారీ అంటే మంచి నెమలకంఠం బ్లూ. ఎంత ఉందమ్మా ఇది?
13,000. ఇదైతే 12,000 ఉంది మ్యామ్.
12,000. చాలా బాగుందండి శారీ.
దీనిలో 30% ఆఫ్ వస్తుందండి.
12 నుండి మళ్ళీ 30% అంటే 3,000, 3,600 పైన తగ్గిపోతుంది.
అవునండి.
ఇది చాలా బాగా నచ్చేసింది నాకు, ఎంత బాగుందంటే.
ఇలా ఈ రా సిల్క్లు ఏంటంటే 12 నుంచి 13,500 వరకు ఉన్నాయి.
అచ్చా,
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ బట్టి రేట్.
పళ్ళు చూస్తారు కదా, మొత్తం ఒక థీమ్లా తీసుకున్నారండి. మనకి కాంతారా సినిమా నేషనల్ అవార్డు కూడా వచ్చింది, సేమ్ ఆ గెటప్లో ఉండేలాగా తీసుకున్నారు పెయింట్.
నేను అదే చెప్దాం అనుకున్నాను.
చాలా బాగుంది. అసలు ఆ పెయింట్ వేసిన వారికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద అలా డిజైన్ చేశారు. ఇటువంటి ఎన్నో డిజైనర్ శారీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, చూస్తే అప్పుడు మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుందండి. ఈ బ్లూని ఏమంటారు మేడం?
ఈ బ్లూని మరి డిఫరెంట్ బ్లూ అండి ఇది.
ఏమైనా పౌడర్ బ్లూ అంటారా? నాకు తెలియదు దాని గురించి, అందుకే కొన్ని కలర్స్ మీ దగ్గర తెలుసుకున్నాం.
ఇది కొంచెం రేడియం కలర్, అంటే మనకి రేడియం కలర్ లాగా అనుకోవచ్చు, మరి నీలం కూడా కాదు,
రేడియం బ్లూనా? నీలం కాదు, నీలం అయితే కాదు.
నీలము యాష్ కలగలిపిన కలర్ వస్తుంది. కానీ పళ్ళు చాలా బాగుందండి. ఈ చీర స్పెషల్ ఏంటంటే మిడిల్ ఫ్యాబ్రిక్, ఇది మీకు ఒక 10-15 ఏళ్ళైనా అలా ఉంటుంది.
అసలు
ప్లస్ మళ్ళీ పెయింట్
డిజైనర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్
డిఫరెంట్గా కట్టాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. అంటే శారీ వచ్చేసి సింపుల్గా ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ వచ్చి గ్రాండ్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఏంటండి అసలు, గ్రాండ్గా ఉంటాయి, చాలా బాగుంది.
ఇది కూడా 12,000లోనే ఉంది, మీకు 30% ఆఫ్ వస్తుంది.
ప్లస్ 30% డిస్కౌంట్.
ఈ మనం ఫస్ట్లో చేసాం మ్యామ్, ఎంత సేల్ అంటే భలే బాగా వెళ్ళాయి.
ఓ
స్టోర్ ఓపెన్ రోజు మీరు రీల్ చేశారు కదా, మీరు కూడా ఒకటి కొనుక్కున్నారు.
అవునవును అవును, నేను కూడా ఒకటి కొనుక్కున్నాను. కాకపోతే ఈ డిజైన్ కాకుండా నేను సింపుల్ తీసుకున్నాను.
ఉన్నాయి అవి కూడా.
తర్వాత పళ్ళు వచ్చిందండి. చాలా కదా అసలు ఇది ఆర్గంజా.
ఇదేంటంటే టెస్సరు ప్లస్ ఆర్గంజా ఫ్యూజన్. ఇది ఒకటి టెస్సర్ ఫ్యాబ్రిక్, ఇది ఒకటి వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్.
అవును, చాలా బాగా వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి. అసలు మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి 45 నుంచి 60 వరకు పండగ చేసుకునే చీరలు ఇవి. ఎలా కావాలంటే అలా, అంటే కొత్త కొత్త డిజైన్స్ కావాలనుకునే వారికి అది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ భలే ఉంటుందండి.
బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉందండి ఇది?
13,000 ఉందండి.
13,000 ఉంది. దీని మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్. నెక్స్ట్ అందులో మరొక కలర్
ఈ బ్లౌజులు మనం వేరే శారీస్ కూడా వేసుకోవచ్చు అండి విడిగా.
కదా, డిజైనర్ బ్లౌజు.
మీరైతే ఎన్ని రకాలుగా యూజ్ చేస్తారో.
నేనైతే మొత్తం <laughs> వదిలిపెట్టకుండా వాడతానండి బ్లౌజ్ని. మనకి పళ్ళు కూడా పిచ్చివాయి ప్రింట్ స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చక్కటి గోవుల్ని ఇచ్చారు.
బ్లౌజ్ కూడా మొత్తం పిచ్చివాయి ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, టస్సర్ అండ్ ఆర్గన్జా రెండు కలిపిన ఫ్యూజన్ శారీ. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు అంతా design Madhubani print style, Madhubani అని కూడా అనలేండి, కాశ్మీరీ పెయింటింగ్ వచ్చింది.
కాశ్మీరీ షాల్స్లో వాటిలో వస్తుంది కదా అట్లా.
షాల్స్లోనే ఎక్కువ వాడతారండి, కాశ్మీరీ షాల్స్ ఉంటాయి కదా, అందులో వాడిన డిజైన్ ఇది.
ఇది కూడా మన దేశంలో ఒక్కళ్ళే వీవర్ చేస్తారు ఇవి, ఇంకెవ్వరూ చేయట్లేదు ఈ శారీస్.
ఇదొకటి అజ్రక్ ప్రింట్ ఒకటి ప్యూర్ వచ్చినట్టు, ప్రింట్ కాదండి ప్యూర్, వాళ్ళ హ్యాండ్ పెయింట్ వేయాలి ఇవన్నీ అంటే చాలా టైం పడతాయండి. మిషన్ ద్వారా అంటారా బోల్డ్ వస్తాయి, తక్కువ ధరలో వస్తాయి. ప్యూర్ అంటే ఇప్పుడు మళ్ళీ మీరు ఒకవేళ ఆర్డర్ పెట్టుకున్న ఇవి రావాలంటే నారాయణ రెడ్డి గారికి ఆల్మోస్ట్ ఒక 3-4 నెలలు పైనే పడుతుంది, తొందరగా అయితే రాదు.
మరి వాళ్ళు అన్నీ హ్యాండ్తో చేసే కదండి, ఒక రోజు 2-3 రోజులు అవ్వదు ఒక్కసారి.
అవును అవును. ఇది ఇప్పుడు 13,000 ఉందండి. దీని మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉంది. అందులో మరొక కలర్, ఇది ఎంత బాగుందో చూడండి. మిడిల్ ఫ్యాబ్రిక్ చెప్పాం కదా, టస్సర్ అండ్ ఆర్గంజా వచ్చింది ఫ్యూజన్ శారీ లాగా.
ఆర్గంజా వచ్చింది,
పళ్ళు మాత్రం ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు. అబ్బా బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది, బ్యూటిఫుల్ శారీ.
చాలా బాగుంది.
నెక్స్ట్ మరొక డిజైన్లోకి వెళ్దాము. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది కూడా మనకి రా సిల్క్లోనే డిజిటల్, మొత్తం శారీ అంతా ప్రింట్, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
రా సిల్కే ప్రింట్.
ఇది
మనకి బార్డర్ వచ్చి జరీ బార్డర్.
జరీ బార్డరు.
తర్వాత పళ్ళు వచ్చి డిఫరెంట్గా చెక్స్ తోటి వచ్చిందండి.
చెక్స్తో వచ్చింది మీకు.
అదే మెటీరియల్ బ్లౌజ్ ఇచ్చారు.
Pure Raw silk అండి. మీరు దగ్గరగా చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది.
అవును,
క్వాలిటీ దగ్గర మాత్రం కాంప్రమైజ్ లేదండి.
చాలా బాగుందండి. అసలు వీడియోలోనే అర్థమైపోతుంది ఈ చీర చాలా బాగుంది.
బ్లౌజ్ చూసారా, పళ్ళులాగే ఇచ్చారు మనకి.
కరెక్ట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి.
ఇప్పుడు డిస్కౌంట్
ఇది 12,800 ఉంది మీకు. దీని మీద ఫ్లాట్ 30% వీటి మీద కూడా ఉంది.
30% ఆఫ్ ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి. మనం వీడియో చేయలేదు, మా వీడియో కూడా చేయలేదు.
చేయలే.
చేయకపోయినా వాటి మీద కూడా డిస్కౌంట్ ఇస్తున్నాం.
అవును,
ఎందుకంటే కొంచెం మేము కూడా మార్కెట్లో బాగా తెలియాలి కదా, తెలియాలి.
తెలియాలి అది, అంతే, అంతమించి ఏమీ లేదు. పెంచి తగ్గించడం కాదండి డిస్కౌంట్, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఒకసారి మార్కెట్ చెక్ చేయండి.
ఎందుకంటే మార్కెట్లోకి ఇలా ప్యూర్ ఉన్నాయి, ఇంత బాగున్నాయని తెలియాలంటే ఫస్ట్లో ప్రమోషన్ నిమిత్తం ఇలా ఇవ్వాల్సిందే.
ఇలా ఇవ్వాలి. అదొకటి. మనకు శ్రావణ మాసం ఎండ్ అయిపోతుంది.
అవును,
ప్రతి ఒక్కరూ మా శారీ కడితే మాకు అదొక సాటిస్ఫాక్షను.
అది కూడా కాకుండా ఇప్పుడు మరి స్టోర్లో ఈ శని ఆదివారాలు స్పెషల్ ఎగ్జిబిషన్ కూడా ఉంది.
ఎగ్జిబిషన్ సేల్ ఉంది.
ఎంటైర్ స్టోర్ మీద మీకు 20 నుంచి 40% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. చాలా మంచి అవకాశం. అంటే ప్యూర్లు కావాలనుకునే వారికి చాలా తగ్గింపు ధరలో శారీస్ వస్తాయి. ఎగ్జిబిషన్లో ఏంటంటే మనకి మైసూర్ సిల్క్ ఉంటుంది, ఆ తర్వాత ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి మొత్తం.
బెనారస్ అండి, బెనారస్
ఇటువంటి టిష్యూ పట్టు ఉంది, ఆ తర్వాత ఖాదీ జామ్దాని ఉందండి, ఆ తర్వాత వర్క్ శారీస్ ఉన్నాయి. ఒకటని కాదు, ఎంటైర్ స్టోర్లో ఉన్న ప్యూర్ వెరైటీస్ అన్నింటి మీద.
టెస్సర్ జామ్దాని ఉంది,
టస్సర్ జామ్దాని, తర్వాత మళ్ళీ మనకి రామాంగో పట్టులో ఉన్నాయి, లైట్ వెయిట్ బెనారస్ పట్టులో.
రామాయంగ పట్టులో ఉన్నాయి. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా, మన లాస్ట్ టైం మీరు అడిగారు మనం చేయలేదు అని, ఈ టిష్యూస్ అండి.
అవునవును,
వీటి మీద కూడా మీకు ఫ్లాట్ 30% ఆఫ్ అనేది వస్తుంది.
అవును, మంచి ఆఫర్ అండి. ఇవన్నీ కూడా మీకు బాగా చక్కగా ఉపయోగపడతాయి. ఏదో కొన్ని శారీస్ మీద లేకపోతే కొంత కలెక్షన్ మీద డిస్కౌంట్ కాదు, ఎంటైర్ స్టోర్ మీద 20 to 40% వరకు ఉంది. అలాగే ఇప్పుడు ఇంకా ఇవి కొత్తవి, వీటి మీద కూడా ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉంది. 12,800, దీని మీద మాకు 30% డిస్కౌంట్, అంటే ఇంచుమించు 3,600 పైన తగ్గుతుంది.
30% ఆఫ్ ఉంటుంది, తగ్గుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్,
ఈ రా సిల్క్ ఇలా జూట్తో మిక్స్ అయిన Pure Raw silk రావండి ఇలా, మీ అందరికీ తెలిసిందే. ఇలా ప్లెయిన్ ఉండి అక్కడక్కడ బుట్టి ఉండి కొంచెం ఇంత బార్డర్ ఉన్నదే 13,500 14,000 అమ్ముతున్నారు. సో ఇలా మనకి డిజిటల్ ఇలా డిజైనర్ శారీకి వచ్చిన శారీ ఆల్మోస్ట్ 10 లోపు వచ్చేస్తుంది మీకు. ఇది కూడా బాగుంది కదా, చాలా బాగా వచ్చింది.
మంచి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్లో చెక్స్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లౌజ్.
చీరలు చూస్తే కడుపు నిండిపోతుంది, అలా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
అవునండి,
అంటే మనం వాడిన ఫ్యాబ్రికే కానీ డిజైన్ కానీ కలరు సెలెక్షన్ కానీ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. 12,800 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉంది.
ఇలా రా సిల్క్స్ ఇలా కూడా ఉన్నాయి మ్యామ్. నేను ఒకసారి అంటే ట్రెడిషనల్ కూడా ఉంటాయని, ఇలాగే కాదు ఇలా కూడా ఉంటాయండి.
ఓకే, అదే నేను చెప్పేది ఇదే. ఇది కూడా బాగుందండి.
ఇవి కూడా ఉంటాయి.
ఇది రాసిల్కే వస్తుంది మనకి ప్రస్తుతం. ఇది కూడా ట్రెండింగ్లోనే ఉంది బాగా.
ఇది కూడా రా సిల్క్.
ఇది కూడా రాసిల్కే.
ఇట్లా ఏ డిజైన్ అయినా ఉంటుందండి.
అంటే అలా డిజైన్ వద్దంటే మీరు ఇలా వెళ్ళొచ్చు, ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు.
ఇలా వెళ్ళొచ్చు. ట్రెడిషనల్ కావాలా, ట్రెండీగా కావాలా, వాళ్ళ ఇష్టం.
ప్రస్తుతం ఇవి కూడా మంచి డిమాండ్లో ఉన్నాయండి శారీస్.
ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి స్టోర్ని విజిట్ అవ్వండి. ఇప్పుడు వచ్చే వెడ్డింగ్
అండ్ రెండోది ఏంటంటే ఈ వీకెండే అంటున్నారు కదా, ఈ శని ఆదివారాలు మీ స్టోర్ని విజిట్ చేస్తే ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్ చూసుకోవచ్చు.
ఈ వీకెండ్ అండి.
20 to 40% discount.
మీరు తీసుకున్న టైప్లో శారీ.
ఇది కూడా చాలా బాగుంది. నేను తీసుకున్నది కదా, బ్లౌజ్ పాడు చేశారండి, ఎంత బాధ అనిపించేసిందో.
మీరు తీసుకున్నది ఇది. అవునా అండి?
నేను అన్ని పొడుగైపోతున్నాయి, కొంచెం షార్ట్ అంటే ఆ టైలర్కి అర్థం లేదు, ఇక్కడ దాకా పెట్టేశాను. నేను ఎప్పుడూ వేసుకోలేదు.
మరీ షార్ట్ పెట్టారా? అప్పుడు ఏం చేస్తారంటే మీరు శారీలో పైన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఇక్కడ లోపలికి పార్ట్ మనకి యూజ్ అవ్వదు.
అవును,
ఆ హ్యాండ్స్ రిమూవ్ చేపించేసి ఈ పార్ట్ని తీసేసి శారీలో బ్లౌజే వేయించండి, పైన ఒక ముక్క వేయించండి.
వేయించుకోవాలి. అది నిజంగా ఇష్టపడి కొన్నానండి ఆ రోజు ఈ చీర, మంచి బ్లూ శారీ. అలాంటిది అలా నేను కట్టుకున్నా కూడా చీర బాగుందన్నారు, బ్లౌజ్ బాగాలేదన్నారు.
అవును,
చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే ఈ కలర్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, మంచి కలర్. ఇది మీకు ఇప్పుడు 10,000కి వస్తుందండి.
ఇక్కడ వచ్చేసి రా సిల్క్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గంజా వస్తుంది, ఇక్కడ వచ్చేసి టిష్యూ.
దీని మీద మనకి అవును టిష్యూ వస్తుంది టైప్స్.
3 టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ తోటి వీవింగ్ చేసిన శారీ.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే 10,000 ప్లస్ 30% డిస్కౌంట్ అంటే మీకు 7,000కి వస్తుందండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తానండి, ఎందుకంటే 7,000కి ఇటువంటి ప్యూర్ రాదండి,
చెప్పండి మ్యామ్, ఎందుకంటే మనం ఎక్కడా తగ్గేదే లేదు, ఎందుకంటే ఎవరు ఇవ్వలేరు కాబట్టి.
<laughs> రాదండి, నిజంగా రాదు. మంచి ధరకి వీళ్ళు ఇచ్చినట్టే. నాకేదో నారాయణ గారు ఫ్రెండ్ అనో నేను చెప్పడం కాదు, ఓపెన్గా చెప్తున్నాను. మామూలు టస్సర్ ఊరికే చెక్స్ ఉన్న దానికే 656 950 7250 అలా తీసుకుంటున్నారు. అలాంటిది ఇది మనకి ప్యూర్ హ్యాండ్లో 3 రకాల ఫ్యాబ్రిక్స్ తోటి వీవ్ చేశారు. మీరు ఇలా ముట్టుకున్నప్పుడే తెలుస్తుంది. నేను ఎంత ఇష్టపడో తీసుకున్నాను ఆ రోజు.
అవును అవును.
మనకి 7,000కి వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది ఎంత బాగుందండి, మంచి లైట్ కలర్, బ్యూటిఫుల్గా ఉందండి శారీ.
ఇంత ఫస్ట్ ప్యూర్స్లో 15 to 10% కంటే ఎక్కువ ఎవరు ఇవ్వలేరు మ్యాక్సిమంగా.
ఇవ్వరు అసలు,
ఎందుకంటే ప్యూర్స్లో అంత డిస్కౌంట్ ఇచ్చినప్పుడు అసలు మార్జిన్లో కూడా తగ్గిపోతుంది మనకి.
తగ్గిపోతుంది. అవును,
కానీ మాకు ప్రమోషన్ వేరే ప్రమోషన్ కంటే కస్టమర్ అలవాటైతే మాకు ఈ ప్రమోషన్తోనే సరిపోతుంది.
చాలు కదా. ఇప్పుడు ఎవరో సెలబ్రిటీలు పిలిచి వాళ్ళ పేమెంట్స్ లేకపోతే మా పేమెంట్స్ ఇటువంటి వాటి అన్నిటికంటే కూడా, అవును, దానికంటే కూడా కస్టమర్కే మీరు తగ్గించిస్తే ఆ మౌత్ టాకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటారండి.
అలా ఏ సీరియల్స్ వాళ్ళనో అలా పిలిచి అలా చేపించి మాకు కూడా వాళ్ళకి ఇచ్చే బదులు కస్టమర్కే తగ్గిస్తే రిపీట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
అవును, మంచి ఆలోచన అది. నెక్స్ట్ అందులో మరొక కలర్, ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. ఇవి నిజంగా 7,000 అంటే మామూలు వర్త్ కాదు.
అసలు వెయిట్
నాకు కూడా ఆ రోజు అదే ప్రైస్ పడింది. నేను ఎంతో హ్యాపీ అయి తీసుకున్న 7 అనగానే. సేమ్ ఇది కూడా చాలా బాగుంది కలర్. నాది కొంచెం ఇలా ఉంటుంది కానీ ఆ డిజైన్లో ఈ కలర్ వస్తుంది.
కొంచెం ఆ డిజైన్లో ఈ కలర్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
దీనికి మళ్ళీ బ్లౌజ్ బాగా వచ్చింది.
వావ్, బ్లౌజు సూపర్. నా బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, పాడు చేశారు.
మీది కూడా అలాగే వచ్చింది.
నెక్స్ట్ ఇది కూడా అటువంటి టైప్ శారీ అనండి.
ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అవును, చాలా బాగుంది. కలర్ కూడా మంచి గ్రీన్, చాలా బాగున్నాయి ఈ శారీస్.
అవును,
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్, డిజైనర్ బ్లౌజులు అండి. 10,000 ఉంది మీకు. వీటి మీద flat 30% discount, after discount 7,000కే వస్తుంది. నెక్స్ట్ మనం వేరే వెరైటీలోకి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. శారీ చాలా బాగుంది, Digital print, hand paint అండి, సారీ హ్యాండ్ పెయింట్ తోటి అసలు ఫ్యాబ్రికే బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది.
టెస్సర్ అంతే, hand paint tussar. బ్యూటిఫుల్.
ఇంక ఈ చీరలు మాట్లాడక్కర్లేదులేండి, మీ దగ్గర అంత బాగుంటాయి.
పెద్ద ఫ్లోరల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. ఇవన్నీ మేము కూడా మా వీడియో కూడా చేయలేదండి కనీసం. కొత్త శారీస్ చాలా అండి, ప్యూర్.
అసలు క్వాలిటీ ఎంత బాగుందండి. టస్సర్లో కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే గ్రామ్స్ ఉంటాయండి. ఇది మనకి 120 గ్రామ్స్ వస్తుంది, 100 గ్రామ్స్ ఉంటాయి, 80 గ్రామ్స్ ఉంటాయి, 60 గ్రామ్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ని బట్టి రేట్ ఉంటుంది.
అవును,
ఇది ఎంతవరకు ఉందండి?
ఇది వచ్చేసి మనకి 8700 అండి. 30%, 30% ఆఫ్.
8700. దీని మీద డిస్కౌంట్ ఉందా? 30% డిస్కౌంట్ అంటే 324 తీసేస్తే 6 చేంజ్లో వస్తుంది. మరి మంచి ఆఫర్ అండి. మీరే ఆలోచించుకుని కొనుక్కోవాలా వద్దా మీరే ఆలోచించుకోండి.
అంతే.
ఎందుకంటే అసలు ఈ క్వాలిటీ ఈ ధరలో రాలేదు. బాబా బాబా సూపర్ శారీస్ అండి.
డిజైన్స్ చూడండి ఫస్ట్.
30% డిస్కౌంట్లో మంచిగా వస్తున్నాయి. మళ్ళీ శని ఆదివారాల్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. మీకు ఇది 8700 ఆ రేంజ్లో ఉంది. 30% డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ మీకు 324, 2400 పైన తగ్గిపోతుంది. 6000 చేంజ్లో వచ్చేస్తుంది.
అవునండి,
చాలా వర్త్ శారీస్.
చేసి చెప్పమా ఒకసారి, డిస్కౌంట్ చేసి చెప్పు.
బా ఇది మామూలుగా లేదండి, బ్యూటిఫుల్ శారీ.
బ్యూటిఫుల్.
ప్యూర్లు కొనుక్కుంటానని అన్నాను కదా, ఇది ఒక చీర తీయచ్చు నేను.
ఇదొక తీయచ్చు.
చాలా చాలా బాగుంది, క్లాస్కి ఉంది. ఫస్ట్ ఫ్యాబ్రిక్ అమ్మా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఇలా పట్టుకుంటే బౌన్స్ అవుతుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
అవును, చాలా బాగుంది. డిజిటల్ కూడా మనకి హ్యాండ్ పెయింట్ స్టైల్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది మనకి షిబోరి స్టైల్లో చాలా బాగా వచ్చిందండి. ఇది కూడా బాగుంది.
6090 రూపీస్ అండి అవి.
6000 ఎంతకు వచ్చిందమ్మా?
90 రూపీస్.
90 రూపీస్. మామూలు వర్త్ కాదండి.
ఇది 70. ఇదిగో చూడండి,
కొన్ని కొన్ని మనకి ప్రైస్ అక్కడ వరకు అయితే 6090 రూపీస్కి వస్తాయి. ఇవి ఎంత ఉన్నాయండి?
5040 రూపీస్.
ఇది
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పాను నేను.
5040 అంటే నేను నిజంగా మనస్ఫూర్తిగానే ఆశ్చర్యపోయాను. నచ్చినవి పెట్టుకుంటారు రెండు ఏవైనా సరే.
పెట్టేసుకోండి, మీకు షూట్స్ కూడా యూజ్ అవుతాయి కదా.
అవును, కలర్స్ చూసి పెట్టుకుంటా.
బ్లౌజ్ చూపిద్దాం.
ఏమండి నిజంగా చాలామంది 5500లో అంటే అందరినీ నేను కలపను, బాగాలేదు ఫ్యాబ్రిక్. ఇది చాలా చాలా బాగుంది, రీజనబుల్ అండి. ఇంకా మీరు అదేమంటారు, ఏదో పెడతారు కదా కమెంట్, ఏంటి టూ మచ్, అలా పెట్టకండి దయ్యుంచి, చాలా తక్కువ.
టూ మచ్ పెట్టినా పర్వాలేదులేండి, అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, పని లేని వాళ్ళు పెడతారు, యూజ్ చేసుకున్న వాళ్ళు చక్కగా యూజ్ చేసుకుంటున్నారు.
అంతే అంతే అంతే.
అప్పుడు
బ్యూటిఫుల్ శారీ 5040 రూపీస్కే వస్తుంది.
లాస్ అయ్యేది ఎవరండి? టూ మచ్ అని పెట్టిన వాళ్ళే లాస్ అవుతారు అంతే.
అదే కదా, అసలు ఎంత బాగున్నాయండి, అసలు మామూలుగా లేవు, ఈ రేటుకి రావు. 8000 అవలేలుగా ఉన్న శారీస్ అండి ఇవి. చాలా బాగా వచ్చింది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్. అసలు అది తెలిసి ప్రాఫిట్ వేసుకోలేదు ఎక్కువ మీరు.
చెప్పాను కదండి, ప్రమోషన్స్ ఖర్చు పెట్టే బదులు కస్టమర్స్ ఇస్తే రిపీట్గా వస్తారు.
ఒక 500 వేసుంటే చాలా గొప్ప విషయమే, నేను చెప్పగలను, ఎందుకంటే నేను వెళ్ళొచ్చాను కాబట్టి.
మీరు వెళ్ళొచ్చారు కాబట్టి మీకు తెలుసు.
దీని మీద వీళ్ళు 500 వేసుకుంటే గొప్ప విషయం అండి. 500 నుంచి 800 మహా అయితే అంతే, ఒక 1000 రూపాయల లోపల, అంతకంటే కూడా ఎక్కువ వేసుకోవడానికి కూడా మార్జిన్ లేదు ఇందులో.
అదే చెప్పాను కదా, కొన్ని శారీస్కి అయితే మాకు వచ్చిన రేటుకి కూడా మైనస్ అవుతుంది, అయినా పర్వాలేదు షాపు ప్రమోషన్ కోసం అన్నట్లు.
పర్వాలేదు, చాలానండి ఇవి. మీరు తెప్పించుకున్నా కూడా క్వాలిటీ మీకు అర్థమవుతుంది, అంతా బాగుంది శారీ, బ్యూటిఫుల్.
ఆన్లైన్ వీడియోస్ చూస్తారు కదా వాళ్ళు, ఒకసారి చెక్ చేసుకోండి మీరు. చక్కగా మీకు ఇక్కడే బెటర్ అనిపిస్తుంది, డైరెక్ట్ కలకత్తా నుంచి.
వద్దండి, ఏ చెక్ చేయక్కర్లే, ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా, నా కళ్ళతో నేను చూసిన టస్సర్ శారీస్ అసలు మంచి రేటుకండి.
అదే
ఇంకా 5040 రూపీస్ అంటే ఈ రేటుకి ఇంకెవరు ఇవ్వరు, ఇక ముందు రాదు, మీకు దొరకదు కూడా, అంతే.
ఇంక అవును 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 అవును
నేను మనస్ఫూర్తిగా చెప్పిన ఇదండి, మీకే తెలుసు. చాలా బాగుంది. మీరు అంత స్లో చూపిస్తున్నారా, నాకు ఎక్కడ మంచి కలర్ దొరుకుతుందా అన్న టెన్షన్.
అవును, మీ పనిలో మీరున్నారనమాట.
చాలా బాగుంది. అవలేలుగా రెండుకు రెండు అయితే పెట్టుకోవచ్చండి, అంత బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ.
ఆన్లైన్లో కూడా నిరభ్యంతరంగా తీసేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో.
తీసేసుకోవచ్చండి, తీసేసుకోవచ్చమ్మా. స్టోర్ దాకా కూడా మీరు రావక్కర్లా.
వెళ్ళిన తర్వాత మాత్రం మేడంకి చక్కగా ఒక మంచి కామెంట్.
మరి శనివారం దాకా ఉంటాయో లేదో నేను చెప్పలేను, ఈలోగా మాత్రం మీరు తీసేసుకోండి అంతే.
అవును,
ఈ రేటుకైతే రావు. అంతకుముందు డిజైన్ కూడా చాలా తక్కువ
వీడియో పెడితే ఉన్నదాకా నమ్మకం లేదు మ్యామ్, అందుకని వీడియోలో బుక్ చేసేసుకోండి.
లేదు. అవును
కావాలంటే స్టోర్కి వచ్చి వేరే వెరైటీస్ అయినా తీసుకోవచ్చు.
అవును, ఎంత బాగున్నాయండి టస్సరు, బ్యూటిఫుల్ శారీస్ కదా, చాలా చాలా బాగున్నాయి అసలు శారీస్.
ఇది ఒక శారీకి వెళ్ళండి, మీరు సరిపోతుంది నాకు,
5040 అంటే నాకే ఆశ్చర్యంగా ఉందండి, చాలా బాగుంది.
ఎందుకంటే మీ ఫేవరెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఒక 800 నుంచి నిజాయితీగా వీళ్ళకి ఎవరైనా బల్క్లో వస్తే చాలా తక్కువ వేసుకున్నట్టు లెక్కండి, అది కూడా నేను చెప్పకూడదు న్యాయంగా, కానీ చాలా మంచి ధరకు వచ్చాయండి, చాలా బాగున్నాయి. మీరు అన్న ఆలోచన బాగుంది, వచ్చిన కస్టమర్కి తక్కువ రేటుకి ఇస్తే మళ్ళీ మళ్ళీ మీకు రిపీట్ అవుతారు.
వాళ్ళు ఇంకో నలుగురు చెప్తారు కదండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి.
చాలు, నలుగురు చెప్తా, అసలు మౌత్ టాక్ మించింది లేదండి. ఇప్పుడు నేనైనా ఈ డిసెంబర్కో జనవరికో క్లోజ్ చేసేద్దాం ఛానల్ అనుకుంటున్నాను, ఇక నాకు కూడా ఓపిక లేదండి.
అవును
నేను ఆల్మోస్ట్ ఒక 1 year maximum చూపించేసి తగ్గించేస్తానండి. అటువంటప్పుడు షాప్స్ వాళ్ళకి నిజాయితీ ప్రమోషన్ అనేది కావాలి అంటే కస్టమరే, కస్టమరే దేవుడు. నేను ప్రతి స్టోర్కి వెళ్ళినప్పుడు చెప్తాను, మీరు కస్టమర్కి ఇవ్వండి, మాకు ఇచ్చేదానికంటే ప్రమోషన్ల పేరిట ఖర్చు పెట్టే కంటే కూడా మీరు కస్టమర్కి ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ మీకు రిపీట్ అవుతారు. ఇప్పుడు ఇది 5040 అంటే కళ్ళు మూసుకుని టస్సర్ ఇష్టపడిన వాళ్ళు అరడజన్ తీసేసుకోవచ్చు.
అవును, వాళ్ళు రిపీట్ అవుతారు, తీసేసుకోవచ్చు. ఈ డిజైన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, నాకు తకతకలాడిపోతుంది.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది,
ఎందుకంటే కృష్ణుడు వచ్చాడు, హాఫ్ ఫ్లూట్తో హాఫ్ చేశారు, ఒక హాఫ్ భాగం కృష్ణుడిని తీసుకొని వాళ్ళ క్రియేటివిటీ కోసం చెప్తున్నారు అనమాట.
చాలా బాగుంది కదా. కృష్ణుడు క్రియేటివిటీ, అసలు షిబోరి డిజైన్ క్వాలిటీ అండి, చీర క్వాలిటీ మాటలు లేవు అంతే, అంత బాగుంది చీరలు,
క్వాలిటీ ఆఫీస్ వాళ్ళకి వెళ్తారు కదండి, ఆఫీస్ వర్క్స్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకైతే భలే ఉంది ఈ డిజైన్స్.
చాలా బాగుంది. అలాగే మీకు ఖాదీ కాదు రా సిల్క్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చాయి.
మార్కెట్లో ఎక్కడా లేదండి, సిటీ మన ఇండియాలోనే ఒకే వీవర్ తయారు చేస్తారు ఆ శారీస్, గ్యారంటీగా చెప్తున్నాను నేను.
లేవు. ఓ
ఇంకా ఆ వీవర్ దగ్గరికి వెళ్ళే స్టోర్స్లో మాత్రమే ఉంటాయి తప్ప మ్యాక్సిమం మీకు మార్కెట్లో దొరకవు.
అంతే, కానీ ఆ రేటు కూడా రాదు, రేటు కూడా తక్కువే మనకి.
ఆ రేటుకైతే ఇంకా వేరే స్టోర్స్ వాళ్ళు అయితే ఇవ్వలేరు.
ఇది బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. చూసినవన్నీ టస్సర్ కాదు అన్నట్టు చూసుకుని తీసుకోవాలండి. ఇవైతే అసలు మనకి మాటలు లేవంతే. కృష్ణుడు, మీ కృష్ణుడు వచ్చాడు, చాలా బాగుంది,
నా కృష్ణుడు నాకు ఎందుకు భలే బుజ్జి కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి, ముద్దు ముద్దుగా ఉంటాడు.
<laughs> చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి. కృష్ణాష్టమి కృష్ణుడు పెట్టండి షాప్లో, బాగుంది చక్కగాను. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మేమిద్దరం మురిసిపోతున్నాం అని మళ్ళీ కమెంట్ పెట్టకండి, కానీ చీరలు అంత బాగున్నాయి అంతే.
మనమే చెప్పుకుంటున్నాం అనుకుంటారు మళ్ళీ, కానీ చూస్తే మీరు చెప్తారండి,
<laughs> సెలెక్ట్ చేసుకుంటానండి, ఇందులో మంచి కలర్లు సెలెక్ట్ చేసుకుంటా, చాలా బాగున్నాయి.
చూపిస్తారండి మేడం. మళ్ళీ రీల్ కూడా అప్లోడ్ చేస్తారు, అప్పుడు చూడండి చూపిస్తారు.
కట్టుకుని కూడా చూపిస్తా. <laughs> ఇది కూడా బాగుందండి, చెక్స్ వచ్చి మనకి మళ్ళీ హ్యాండ్ పెయింట్ స్టైల్ వచ్చింది.
చెక్స్ వచ్చేసి హ్యాండ్
ఇది ఎంతవరకు ఉంది? ఇది కొంచెం మనకి 9000 వరకు పడుతుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందమ్మా మనకి? ఇది కూడా తక్కువే ఉంది, 6300 అండి.
చెక్స్ వస్తే బ్లౌజ్ భలే అందంగా ఉంటుందండి,
ఎందుకంటే ఈ హ్యాండ్ పెయింట్ రాకుండా ఓన్లీ మామూలుగా చెక్స్ వచ్చినవి 6500, 6900 అమ్ముతున్నారు. సో మనకి ఇలా హ్యాండ్ పెయింట్ తోటి అంటే కొంచెం తక్కువగా వచ్చినట్టే. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. వా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది
చాలా బాగుంది.
అసలు. ఇదైతే బ్యూటిఫుల్ శారీ అండి. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఎక్కువ సెలబ్రిటీస్ కడుతున్నారండి ఇలాంటి పెద్ద ఫ్లోరల్, వాళ్ళు కడుతున్నారు ఎక్కువ. అంటే మన కొంతమందికి ఎక్కకపోవచ్చు, కానీ వాళ్ళు కడితే చూసినప్పుడు భలే ఉంది అనిపిస్తుంది.
వావ్, చాలా అందంగా ఉందండి శారీ. చీర అంతే ఇలా వస్తుంది, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
చాలా ఫ్లోరల్ బాగా కనిపిస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ 6300 అమ్మా, చాలా తక్కువ, 6300కి వస్తున్నాయండి. అంటే కొనేవారికి తెలుసు, నేను చెప్పక్కర్లేదు, దాన్ని బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్.
ఇవి కాదండి, ఇంకే టస్సర్లో ఇంకా లేని టస్సర్ అంటూ లేదు.
లేదు, అవును
టస్సర్ ఫ్యామిలీలో ఆల్మోస్ట్ అన్ని రకాల ఉన్నాయి
మీ దగ్గర ఉన్నాయి టస్సర్లో అంటే కొత్త వెరైటీ ఉన్నాయండి. మనం రెగ్యులర్గా చూసే వెరైటీ కాకుండా కొత్త వెరైటీ ఉన్నాయి, ప్లస్ రీజనబుల్గా ఉన్నాయి. ఏ చీరకు ఆ చీర ఇప్పుడు మీరే చూసారు కదా, చాలా బాగున్నాయి. మీరు ఏదైనా కావాలనుకుంటే వెంటనే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. టస్సర్ అసలు ఆ రేట్ అంటే నాకు ఆ డిజిటల్ ప్రింట్ అసలు నాకే బుర్రబాన్ చేయలేదు, 5000 చేంజ్లోనే వచ్చిందండి. చాలా బాగున్నాయి. నారాయణ గారు చెప్పినట్టు ఏంటంటే మీరు స్టోర్ని విజిట్ చేస్తే క్వాలిటీ అది ఎలా ఉంది, ఆ ధర తగిందా కాదా అన్నీ అర్థమవుతాయి.
క్వాలిటీ.
అవకాశం లేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఈ వీకెండ్ ఎగ్జిబిషన్ అని చెప్పాను కదండి, ప్యూర్ మీరు మన దగ్గర ఆర్గంజా ఏంటో మీకు కూడా తెలుసు.
తెలుసు, అవును.
ఎమ్మెల్యే ఫ్యామిలీస్తో సహా వచ్చి మన పాత స్టోర్లోనే తీసుకున్నారు.
ఓ సంతోషం.
అది అప్పుడు మనం ఇయ్యలేకపోయాం కదా, మీకు కూడా తెలుసు కదా.
అవును.
అయితే ఇప్పుడు వచ్చేసి హ్యాండ్లూమ్ ఆర్గంజాస్లో ప్యూర్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్. ఎన్ని బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని నెక్స్ట్ వీడియోలో అందిద్దాము. ఇప్పుడు స్టోర్కి వస్తే ఎగ్జిబిషన్ సేల్లో అవి కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వస్తాయండి.
ఈ లోగానే మీరు కావాలన్నా తీసేసుకోవచ్చు, లేదంటే నేను నెక్స్ట్ వీడియో మళ్ళీ ఆర్గంజా కూడా చేస్తానండి. నేను నా ఈ సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి నేను ఎలా అనుకున్నానంటే ఇంకా వెరైటీ వెరైటీగా, అంటే ఎప్పుడు వీడియో వైజ్గా కొత్తగా, అంటే ఆవిడకి సేల్ ఉంటుందా లేదా అనే విషయం పక్కన పెడితే అసలు మార్కెట్లోకి వీళ్ళ దగ్గర ఇన్ని ఉన్నాయనేది తెలియాలి. అది నేను అలా అందిస్తానండి. మీరు చక్కగా చూసుకోండి, మీకు ఏదైనా నచ్చేస్తే స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోండి, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అండి, చాలా బాగున్నాయి.
Thank you so much అండి.
Thank you so much.